అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. పోలి పాడ్యమి, పోలి స్వర్గం, పోలి నోము అని అంటారు. ఆశ్వేజ అమావాస్య నుంచి కార్తీక అమావాస్య రోజు ఈ వ్రతం చేస్తారు. సో మహిళలకు సంబంధించినటువంటి ఈ అన్ని వ్రతాల్లాగానే వరలక్ష్మి వ్రతము, నాగుల చవితి చేస్తారు, సత్యనారాయణ వ్రతం చేస్తాము, ఇంకా అమ్మవార్లకు సంబంధించి దుర్గమ్మ వ్రతం చేస్తాము, విజయవాడ కనక దుర్గమ్మ, అనేక మంచి పూలు మాలలు వేసుకుంటాము, ఇట్లా అనేకమైనటువంటివి ఉన్నాయి. ఇందులో పోలి పోలమ్మ అనే ఒక రజక మహిళకు సంబంధించినటువంటి ఇది మనకి పురాణాల ప్రకారం మనకి అర్థమవుతూ ఉంది. సో పోలి పాండ్యం అంటారు దీన్ని. సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆశ్వీజ అమావాస్య నుంచి కార్తీక అమావాస్య మధ్య చేస్తుంటారు జనరల్గా. ఈ పోలి పోలమ్మ, పోలి పాడ్యమి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, పోలి పోలమ్మ అనేటువంటి ఒక పోలి అంటారు, పోలమ్మ అంటారు. తను ఒక రజక మహిళ, రజక ఆడబిడ్డ. సో చిన్నప్పటి నుంచి పుట్టింట్లో నుంచి అల్లారు ముద్దుగా పెరిగినటువంటి ఒక ఆడబిడ్డ. చిన్నప్పటి నుంచి దైవచింతనతో, అంటే ఆడపిల్లలకి పుట్టింట్లో అన్ని సౌకర్యాలు, చిన్న ధనికులు పేదలు కూడా అన్ని సౌకర్యాలు ఉంటాయి. మొదటి నుంచి భక్తి మెండుగా ఉన్నటువంటి పో ఈ పోలమ్మ, ఈ పోలి ఎవరైతే ఉన్నారో ఈ ఆడబిడ్డ ఎక్కడ ఎక్కడ కూడా దేవుని చింతనతోనే, దేవుని ధ్యానంతోనే జీవిస్తూ ఉండేది. ఈ క్రమంలో పెళ్ళిడికి వయసుకు తర్వాత రజక ఆడబిడ్డని, ఆడపడుచుని పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు. ఆ రజక అత్తవారింటికి సంబంధించి చిన్న కోడలుగా, ఐదో కోడలుగా వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు దాకా దై దైవ చింతనతో, ఆధ్యాత్మికతతో బతికినటువంటి ఈ పోలి పోలమ్మ ఎవరైతే ఉన్నారో అత్తగారింటికి వెళ్తే సహజంగానే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కండిషన్స్, టర్మ్స్, రకరకాల నియమ నిబంధనలు, రకరకాల ఈ నేర్పే ప్రయత్నం చేస్తుంటారు, చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. జనరల్గా అత్త మీద కోడలు పెత్తనం అనేది ఒక తీరుగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. సో సోదరులారా, సోదరిమణులారా, సో అత్తగారింటికి వెళ్ళిన తర్వాత నా ఐదో కోడలు పోలమ్మ, అత్తగారు కూడా అంటే నాకంటే భక్తురాల అనే ఫీల్లో ఉంటుంది. జనరల్గా అత్తాకోడలకు సహజంగా ఉండేది. ఈ అత్తగారు కొంత కొంత ఛాందసవాదంతో ఉన్నటువంటి పరిస్థితి. సో అంత ఆధ్యాత్మికత ఉన్నటువంటి పోలమ్మ, పోలి ఎవరైతే ఉన్నారో ఆ అత్తగారు ఏం చేస్తారంటే, ఆ అత్తగారు నలుగు కోడలను తీసుకొని గుడికి వెళుతూ ఉంటుంది. సో ఓ సందర్భంలో ఈ పోలి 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 అని పిలిచే పోల ఈ పోలి పాండ్యమి, పోలి స్వర్గం ఈ చెప్పుకున్నటువంటి ఏదైతే ఉన్నదో ఈ పోలమ్మని ఇంటి దగ్గర ఉంచి పొద్దాకల బండచాకరీ చేయిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఒక మంచి రోజు వాళ్ళంతా గుడి అంటే రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటా ఉండే కుటుంబం అయినప్పటికీ కూడా పోలమ్మ ఏదైతే ఉన్నారో ఆమె ఆడబిడ్డ ఎక్కువ దైవ చింతనతో, ఆధ్యాత్మికతతో, భక్తిభావంతో, దేవుని సన్నిధానంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఒక మంచి కార్తీక మాసం లాంటి ఒక కార్తీక పౌర్ణమి లాంటి రోజు, అలాంటి రోజు ఒకరోజు చేస్తూ ఉంటుంటే వాళ్ళంతా అత్తగారు నలుగురు కోడలను తీసుకొని అక్కడికి వెళ్తుంది. అంటే ఈ కోడలు దైవ చింతనతో ఉంది కాబట్టి నాకంటే గ్రేట్ కాదనేది. సో ఈ క్రమంలో ఇంట్లో పని అప్పచెప్తే చేసేస్తుంది. చేసిన తర్వాత వాళ్ళు గుడికి వెళ్ళి దైవ చింతనతో చేసే క్రమంలో ఈ పోలమ్మ ఎవరైతే ఉన్నారో ఆడబిడ్డ, రజక స్త్రీ, రజక ఆడబిడ్డ, అంటే జనరల్గా ఆ రోజు సముద్ర స్నానం, నదీ స్నానం చేసి దేవునికి పూజ చేస్తారు. అది అక్కడ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు, కల్చర్, అంటే ఆచార వ్యవహారాలకు సంబంధించింది. అయితే ఈ పోలమ్మకి సంబంధించి ఇంటి దగ్గరే ఉంచుతారు, ఇది సాధ్యం కాదు. అప్పుడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పోలమ్మ ఏం చేస్తుందంటే రజకాడబిడ్డ అత్యంత భక్తి శ్రద్ధలతోని బావి దగ్గర నీళ్ళతో తలస్నానం చేసి మడిగట్టుకొని మంచిగా దేవునికి సంబంధించి పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి అందుబాటులో ఆ పూజా సామాగ్రి ఏమి ఉండదు. అప్పుడు పత్తి చెట్టుకు సంబంధించినటువంటి ఇంటి దగ్గర పత్తి చెట్టు ఉంటే ఆ పత్తి చెట్టు నుంచి పత్తి తీసి దాన్ని ఒత్తులాగా తయారు చేసి ఆ మజ్జిగ కవ్వం అంటారు, సల్ల కవ్వం ఉన్నటువంటి వెన్నను తీసి వెన్న చేసి ఒక ఏదైతే ఉందో ప్రమిద ఏదైతే ఉందో ఆ ప్రమిద కుందిలో పెట్టి జ్యోతిని వెలిగించి అత్యంత ఆధ్యాత్మికత ఆధ్యాత్మికతతోనే పూజ చేస్తున్నటువంటి ఆ పూలమ్మ ఎవరైతే ఉన్నారో, ఈ దేవుడు ఎవరైతే ఉన్నారో, ఈ రజక మహిళ ఎవరైతే ఉన్నారో, రజక ఆడబిడ్డ యొక్క భక్తి ప్రపత్తులకు మెచ్చినటువంటి దైవం పుష్పక విమానాన్ని పంపిస్తుంది. పుష్పక విమానాన్ని పంపిస్తే దేవుడు ఆ పూలమ్మని ఆ పుష్పక విమానంలో స్వర్గానికి తీసుకెళ్తూ ఉంటారు. సో ఇది చూసినటువంటి అత్తగారు, కోడలు, ఆ గ్రామస్తులంతా కూడా అంటే బ్రతికుండగానే స్వర్గానికి తీసుకువెళ్తాం అనేది ఇది. సో ఇది రజక స్త్రీకి దక్కినటువంటి గౌరవం. సో ఆ విధంగా నేను డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం వేస్తాను. రజక స్త్రీకి దక్కినటువంటి గౌరవం. సో పోలి పాడ్యమి, పోలి స్వర్గం అనేది ఏదైతే ఉన్నదో ఆశ్వీజ అమావాస్య నుంచి కార్తీక అమావాస్య మధ్యలో ఈ పండుగ చేస్తారు. సో ముఖ్యంగా రజకులే కాకుండా భారతీయ సమాజంలో అందరూ జరుపుకునేటువంటి వ్రతాల్లో, నోములలో ఇది ఒకటిగా భారతీయ సమాజంలో మెర్జ్ అయ్యి ఉన్నది. సో మిత్రులారా, పెద్దలారా, ఇది సో ఇది అంటే ఆధ్యాత్మికత భక్తిభావంతో ఉండాలనేది. సో ఇక్కడ అత్తలు కోడలకు సంబంధించి చెప్పదలుచుకుంది ఏంటంటే, అత్తలు అత్తకి ఐదుగురు కోడలు, ఐదు కోడలు, ఐదో కోడలు ఈ పూలమ్మ అనేది అంటే ఆ అత్తలకు సంబంధించి సింబాలిక్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అంటే అసూయ, క్రోధం, లేకపోతే ఓర్వలేనితనం, వీటన్నిటిని దేవుడు స్వీకరించడు. భక్తిభావంతో తను అంత ఇబ్బందులు పెట్టినా అత్త మీద, తోటి కోడల మీద ఎలాంటి ద్వేషభావం లేకుండా పూలమ్మ వాళ్ళతోని మంచి ఒక సోదరభావంతో ఒక అత్తగారిని, అమ్మగారిని గౌరవించినటువంటి ఒక మంచి రెస్పెక్ట్నెస్, మంచితనం, ఒక మంచి మనసుతోని ఉన్నటువంటి భావాలు కలిగినటువంటి వాళ్ళని దేవుడు వాళ్ళని స్వర్గానికి తీసుకెళ్తాడు, స్వర్గానికి పంపిస్తాడు, దైవం స్వర్గానికి పంపిస్తారని చెప్పడం సారాంశం. అందుకోసం మనిషిలో ఉండేటువంటి ఈ నోము యొక్క వ్రత సారాంశం, మనిషిలో ఉన్నటువంటి ఏదైతే ఉందో కోపము, రాగద్వేషాలు, లేకపోతే అసూయ ద్వేషాలు, జలసీలు, ఇవన్నీ మానవునికి ఉన్నటువంటి దుర్లక్షణాలు లేకుండా ఒక మంచి మానవుని జీవన విధానానికి సంబంధించి నోము యొక్క సారాంశం. దుర్లక్షణాలను, చెడు లక్షణాలు వదిలేసి మంచి లక్షణాలతో ఆధ్యాత్మిక భావంతో మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ పోలి స్వర్గం, ఈ పోలి పాండ్యమై, లేకపోతే ఈ పోలమ్మ, ఈ పోలి పాండ్యం యొక్క సారాంశం, ఈ పోలి వల పోలి నోము యొక్క, పోలి వ్రతం యొక్క సారాంశంగా మనకు ఉన్నటువంటి పురాణాల వల్ల, పుస్తకాల వల్ల, లేకపోతే పెద్ద పెద్దవాళ్ళు చెప్పేటువంటి వీటి వల్ల, అనేక గ్రంథాల వల్ల మనకి తెలిసినటువంటి సమాచారంగా ఉన్నది. సో మిత్రులారా, పెద్దలారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Ganesh. So నేను డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను తెలియజేసుకుంటూ thank you thank you ఉండాలి పెద్దలారా, మిత్రులారా.